Hello friends, welcome back to my channel Pallavi Shiva. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు జనవరి 29 బుధవారం అమావాస్య. పుష్యమాసంలో చివరి రోజైన అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈరోజు కాలభైరవ గుడిలో లేదంటే శివాలయంలో KushmandaDeepam పెట్టడం వల్ల చండీ హోమం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో అంతే ఫలితం వస్తుంది. మహాకుంభమేళం జరిగే రోజుల్లో మనకు మౌని అమావాస్య రావటం మరింత విశేషం. ఈ రోజు మనం మౌని అమావాస్య యొక్క దైవిక ప్రాముఖ్యతను మరియు KushmandaDeepam యొక్క పవిత్రత గురించి తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయాల్లో దీపం చీకటిని అధిగమించే కాంతి, అజ్ఞానాన్ని భర్తీ చేసే జ్ఞానం మరియు దైవిక ఉనికిని సూచిస్తుంది. దీపం వెలిగించడం వల్ల సానుకూలత, స్వచ్ఛత మరియు ఆధ్యాత్మికత మేల్కొల్పును సూచిస్తుంది. మన జీవితంలో అంతర్గత కాంతి మరియు జ్ఞానాన్ని వెతకాలని ఇది గుర్తు చేస్తుంది. మాఘ అమావాస్య అని కూడా పిలువబడే మౌని అమావాస్య మాఘమాసంలోని అమావాస్య రోజున వస్తుంది. మౌని అనే పదం మౌన నుండి వచ్చింది, అంటే నిశ్శబ్దం, మరియు అమావాస్య అమావాస్యను సూచిస్తుంది. ఈ రోజు అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు మనం మౌనం పాటించడం మరియు ధ్యానంలో నిమగ్నం అవడం వల్ల మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక వృద్ధిని పొందవచ్చని భక్తులు విశ్వసిస్తారు. ఈ రోజు నదుల్లో స్నానం చేయటం, ముఖ్యంగా ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్ద స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ప్రజలు తమ పూర్వీకులను గౌరవించడానికి మరియు వారి కుటుంబాల ఆశీర్వాదం కోసం పితృతర్పణ చేస్తారు. కుంభమేళా వంటి కార్యక్రమాల సమయంలో మౌని అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే లక్షలాది మంది భక్తులు పవిత్ర స్నానాలు చేయడానికి మరియు దైవిక శక్తులతో మమేకం అవ్వడానికి అత్యంత పవిత్రమైన రోజుల్లో ఇది ఒకటి. మీరు ఒక పవిత్ర నదిని సందర్శించలేకపోతే మీరు ఇంట్లో ధ్యానం చేయడం, దీపం వెలిగించడం, విష్ణువు లేదా శివుణ్ణి ప్రార్థించవచ్చు. ఇప్పుడు మౌని అమావాస్య నాడు వెలిగించే KushmandaDeepam యొక్క దైవిక ఆచారం గురించి తెలుసుకుందాం. కూష్మాండ దీపాన్ని బూడిద గుమ్మడికాయలో పసుపు, కుంకుమ మరియు నల్ల నువ్వులు వేసి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా అవకాశం లేని వాళ్ళు నెయ్యి లేదా ఆవ నూనెతో నిండిన మట్టి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. జ్వాల విశ్వం యొక్క సృష్టికర్తగా పిలువబడే దుర్గామాత యొక్క రూపమైన కూష్మాండను సూచిస్తుంది. KushmandaDeepam వెలిగించడం వల్ల ఇది మీ ఇల్లు మరియు జీవితం నుంచి చీకటిని తొలగిస్తుంది, సానుకూల శక్తి, శ్రేయస్సు మరియు సామర్థ్యాన్ని ఆహ్వానిస్తుంది. జ్వాల లక్ష్మీదేవిని శాంతింపజేస్తుందని మరియు ఆధ్యాత్మిక ప్రయాణం నుండి అడ్డంకులను తొలగిస్తుందని నమ్ముతారు. దీపం వెలిగించేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోహం, దీపేన సాధ్యతే సర్వం. ఉదయం అయితే ప్రాతః దీపం నమోస్తుతే, అదే సాయంకాలం అయితే సంధ్యాదీపం నమోస్తుతే అని జపిస్తూ దీపం వెలిగించడం వల్ల మీ పరిసరాలలో ఆధ్యాత్మిక ప్రకంపనలు పెరుగుతాయి. MouniAmavasya నాడు సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క దగ్గర మీ పూజా గదిలో లేదా మీ ఇంటి ప్రవేశ ద్వారం వద్ద దీపం వెలిగించండి. MouniAmavasya మరియు కూష్మాండ దీపం ఆచారం కేవలం సాంప్రదాయాలకు సంబంధించింది కాదు. అవి మన అంతర్గతాన్ని అనుసంధానం చేయటం, కృతజ్ఞతలు తెలియజేయటం మరియు మన జీవితాల్లోకి దైవిక ఆశీర్వాదాలను ఆహ్వానిస్తుంది. ఈ MouniAmavasya మీ చుట్టూ ఉన్న దైవిక శక్తులను గ్రహించడానికి, ప్రతిబింబించడానికి కొంత సమయం కేటాయించండి. మౌనం పాటించడం, ధ్యానం చేయటం లేదా పవిత్రమైన దీపం వెలిగించడం ద్వారా అయినా ప్రతి భక్తి చర్య మనల్ని శాంతి మరియు శ్రేయస్సుకు దగ్గరగా తీసుకొస్తుంది. ఈ అమావాస్య నాడున కూష్మాండ దీపం పెట్టడం వల్ల నరదిష్టి, నరఘోష, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పటికీ, లేదంటే కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా గొడవలు, కలహాలు ఉన్నప్పటికీ, అలాంటి ఏవైనా చికాకులు కలిగించే విషయాలు ఉంటే గన ఈ అమావాస్య నాడు ఈ కూష్మాండ దీపం వెలిగిస్తే అవన్నీ తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. అంతేకాకుండా చండీ హోమం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఈ కూష్మాండ దీపం వెలిగించడం వల్ల కూడా అంతే ఫలితం వస్తుంది. కాబట్టి అందరూ మర్చిపోకుండా ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించండి. ఒకవేళ మీరు ఈ వీడియో కనుక చాలా లేట్గా చూసినా, ఒకవేళ 29 దాటిన తర్వాత చూసినా కూడా ఏం ఇబ్బంది అయితే లేదు. వచ్చే అమావాస్య నాడున ఈ కూష్మాండ దీపం వెలిగించండి. ఏదైనా ఒక అమావాస్య నాడు వెలిగించినా కూడా అంతే ఫలితం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.